హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేసుకున్నారేంటి ఈరోజు? నేనైతే ఈరోజు మీకు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే ఒక రసం రసం పొడితోటి రసం చేసుకోవడం ఎలాగో చూపిస్తాను మీకు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మనం ఇది చారు పొడి అండి. చారు గుండ అనేది నేను ఎప్పుడూ మనం స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను, అయిపోయింది అది. ఈరోజు ఒక్కరోజుకి అంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మడిగా ఉంటుంది కదా, మడిగా చేసుకునే వాళ్ళకి చారు అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు, పల్చటి పదార్థం ఏదో ఒకటి కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మనం నిలవ ఉన్నవి మడిగి వాటికి పనికిరాదు కదా, అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఈరోజు నేను అదే చూపించబోతున్నాను. ఇదిగోండి, ఈ గిన్నెడు చారుకి ఎంత చారు గుండ చేసుకోవాలో చూపిస్తాను మీకు నేను. అన్నీ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను, దానికి కావాల్సినవన్నీ కూడాను. అయితే దీనికి పప్పు కావాలండి, కందిపప్పు ఇక్కడ పెట్టుకున్నాను. కందిపప్పు దీంట్లో వేసేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక ఐదు మిరియాలు, ఇంగువ కంపల్సరీ ఇంగువ కావాలి, పసుపు, ఉప్పు, దీంట్లో కావాల్సిన చింతపండు, అలాగే బెల్లం, ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తాను మీకు నేను. చూపించిన తర్వాత అవన్నీ మిక్సీలో వేసుకుని చారు రెడీ చేసేసుకుందామండి, చాలా బాగుంటుంది. చింతపండు, బెల్లం దగ్గర నుండి చూపిస్తాను. చూపించిన తర్వాత ఇవన్నీ కూడా ఇదిగోండి మిక్సీ జార్ కూడా పెట్టుకున్నాను. మిక్సీ జార్లో ఇవన్నీ పౌడర్ చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్, చాలా ఈజీ. అంటే ఎప్పటికప్పుడు చేసుకునే వాళ్ళకి ఫ్రెష్గా కావాలి, మాకు నిల్వ ఉన్నవి వద్దు అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లానే మనం కొలతలు పెంచేసేసుకుని చక్కగా మనం అన్నీ ఒక ఒక పదిహేను రోజులకు ఒకసారి చేసుకుని పెట్టుకుంటే కూడా మనకి ఇంత శ్రమ పడక్కర్లేకుండా ఆ పొడి తీసి చారులో పడేస్తే మంచి సూపర్ టేస్టీ అయిన చారు రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, క్లియర్గా చూపిస్తున్నా మీకు నేను. మిరియాలు ఒక ఐదు మిరియాలు పెట్టుకోండి. అలాగే కందిపప్పు ఎంత, ఒక రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు కావాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను జీల ధనియాలు, కొంచెం అంటే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒకే ఒక ఎండుమిరపకాయ. ఎందుకంటే ఇది వేసుకున్నాం కదా కారం ఎక్కువైపోతుంది, మళ్ళీ ఒక పచ్చిమిరపకాయ వేసుకుని మనం చారు మనం ఉడికించుకుంటాం కాబట్టి కారం ఎక్కువైపోతుంది, అది మీరు చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక మిరపకాయ వేసుకున్నా. ఇదిగోండి ఇంగువ, ఇది మంచి వాసన వచ్చేస్తుందండి. ఇది పలుకు ఇంగువ అనమాట, ఊరగాయ ఇంగువ. ఈ ఇంగువ పెసరు ఇట్లా ఇంగువ పలుకు ఇట్లా వేసుకున్నాను. మీ దగ్గర పొడి ఇంగువ ఉంటే పొడి ఇంగువ వేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ పౌడర్ లాగా చేసేసుకుందాం. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా ఇట్లా వేసుకుందాం. అయితే దీనికి సరిపడా మనం ఈ వాళ్ళకి ఒక్కరోజుకి మనం ఈ గిన్నెకి సరిపడా పెట్టుకుందాం అనుకున్నాం కదా, ఈ గిన్నెతో గిన్నెడు చారు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీకు తగ్గ పులుపుకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు వేసుకోవచ్చు. చింతపండు నాకు తగినంత చింతపండు వేసుకున్నాను. అలాగే బెల్లం, ఇదిగోండి బెల్లం, ఈ మాత్రం బెల్లమైనా పడుతుంది. బెల్లం చూసుకుని టేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం బెల్లం కూడా వేసుకో వేసుకుంటున్నాను. అయితే ఇవన్నీ పౌడర్ చేసేసుకుని ఇప్పుడు ఈ బెల్లము ఇది తీసేసుకుని ఇలా పౌడర్ చేసేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. అవసరమైనప్పుడు ఈ బెల్లము అది మీరు చారు పెట్టుకున్నప్పుడు బెల్లం చింతపండు వేసుకుని పెట్టుకోవచ్చు. లేదా మీకు ఒకేసారి వేసేసుకోవాలంటే కూడా మొత్తం అన్నీ కూడా వేసేసుకుని పౌడర్ దాచుకుని పెట్టుకోవచ్చు అనమాట, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే నేను కరివేపాకు వేయట్లేదు, పోపు వేసినప్పుడు కరివేపాకు దాంట్లో వేస్తానన్నమాట. ఇవన్నీ నేను మెత్తగా పౌడర్ చేసుకుని వస్తా. ఇదిగోండి చారు గుండ అయితే నేను దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో పోసేసుకుందాం. దీంట్లో కాస్త నీళ్లు పోసుకుని కూడా తొలుచుకోవచ్చు. చూసారా, ఈ చారు గుండ దీంట్లోనూ మొత్తం గిన్నె నిండా నీళ్లు పోసేసుకుంటానండి నేను. అది మరిగిన తర్వాత కొంచెం ఇంతవరకు అయిపోతుంది అనమాట. బాగా మరగాలి. అయితే ఇంకా కొంచెం మనం అస్సలు వేస్ట్ చేయకూడదు. ఇలా తొలిచి మొత్తం దీంట్లో పోసేసుకుందాం. ఇంకా వచ్చేసింది, దీంట్లో పక్కన పెడదాం. చూసారు కదా, నేను నిండా నీళ్ళు పోసేసుకున్నాను. అయితే ఇప్పుడు దీంట్లో మనం పసుపు ఉప్పు అన్నీ వేసేసుకున్నాము. కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం ఇందులోని. ఇదిగోండి ఇప్పుడు ఇదిగో సరిపడా నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ నేను తుప్పకుండానే వేసుకున్నాను, కరివేపాకు ఇలా వేసేసుకుని మనం స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇదనమాట. బాగా మరిగిన తర్వాత టేస్ట్ చేసుకుని మనం దీనికి పోపు పెట్టేసుకోవడమే. ఇంకా పోపు సంగతి మీకు తెలుసు కదా. పోపు ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుంటే ఒక ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. పోపులో కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఈ గుండెలో ఇంగు వేసినా కూడా పోపు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇంగు వేస్తానండి. ఇప్పుడైనా సరే మనం ఒకసారి కలిపేసేసుకుని ఉప్పు పులుపు అన్నీ చెక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చారు అయితే మరుగుతుంది, వాసన అయితే గుమాయించేస్తుంది. అయితే దీంట్లో కొద్దిగా ఉప్పు తక్కువైందండి, నేనైతే ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను. పోపు అయితే వేయించేసుకున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర మీకు అందరికీ తెలిసిందే కదా. ఇదిగోండి ఇంగువ కూడా వేసేసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ పోపుని లాస్ట్లో దాంట్లో వేసేస్తాను. ఇదిగోండి ఇప్పుడే వేసేస్తానండి. వేసేస్తే అలా మరుగుతూ ఉంటుంది. పోపు ఫ్లేవర్స్ కూడా దీనికి పట్టుకుంటే బాగుంటుంది అనమాట. చూసారా, పోపు వేసేసినప్పుడు ఇలాగా చుయ్యని రావాలన్నమాట. అప్పుడే మంచి బాగుంటుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టుకుంటాయి. ఆవాలు మెంతులు వేసాం కదా ఇవన్నీ. ఇదండి, ఇంకాసేపు మరిగిన తర్వాత ఆపేసుకుంటే మనకి మంచి Gunda charu రెడీ అయిపోయినట్టేనండి. కాస్త మరగాలన్నమాట. మీరు దీంట్లో ఏది తక్కువైనా వేసుకోండి. ఉప్పు మనం కొంచెం ముందు తక్కువే వేసుకున్నాము, ఎందుకంటే ఈ చింతపండు ఉడికిన తర్వాత పులుపుకి ఉప్పు తగ్గుతుంది కదా, అందుకని తర్వాత నేను అడ్జస్ట్ చేశానన్నమాట. సరిపడా ఉప్పు వేసేసుకుని ఇట్లాగా బాగా మరగనిచ్చి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. కాడలు ఉన్నది వేసుకోండి, బాగుంటుంది. చారులోకి పులుసుల్లోకి కాడలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొత్తిమీర కాడలు వేస్ట్ చేయకుండా ఇలాంటి వాటిల్లో వేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి టిప్స్ అన్నీ ఉంటూ ఉంటాయి మన ఛానల్ ఫాలో అయితే. ఓకేనా? తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. కామెంట్కి నేను రిప్లై తప్పకుండా ఇస్తాను. కొత్తవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చారు కాసేపు అయిన తర్వాత, మరిగిన తర్వాత నేను దింపేసుకుంటాను. ఇంకొక ఐదు నిమిషాలు మరగాలి. కొంచెం మరిగిన తర్వాత నేను ఆపేసుకుంటా. ఇంతే చారు చేసే విధానం. Gunda charu చూసారు కదా, అప్పటికప్పుడు మనం గుండ ఎలా తయారు చేసుకోవాలో చారు గుండ ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంతకు మించి ఇంకేమీ లేదు. ఈ పప్పు ఉంటుంది కదా, కందిపప్పు వేసిన తర్వాత ఆ కందిపప్పు ఇలా ఉడికితే ఆ టేస్టు అద్దరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా పచ్చివేనండో. ఈ పప్పులు అన్నీ వేసాం కదా, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా పచ్చివేనమాట. వేపాల్సిన అవసరమే లేదు. చక్కగా అవన్నీ ఒకసారి మీకు ఎండ వస్తే కనుక ఎండలో పెట్టేసుకుని, ఎండలోంచి తీసుకొచ్చిన తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో పౌడర్ చేసేసుకుని పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. వేయించి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడూ పచ్చివే చేస్తాను. పచ్చి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది అది. ఇంతే, ఇది బాగా మరిగిన తర్వాత నేను ఆపేసుకుంటానండి. ఉంటాను, మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye, thank you for watching. ఇదిగోండి చూసారా, ఫైనల్గా సగం వరకు అయిపోయింది. ఇలా మరిగితే మనం ఆపేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే, తినేయడమే ఇంకా.